చెప్పిందనే కొంతమంది పెద్దలు చెప్పారనే ఉద్దేశంతో జర్నలిస్టును, సమాజ హితం కోసం పనిచేసే జర్నలిస్టులను వాళ్లకు పార్టీలు అంటగట్టి, వాళ్ళ యాజమాన్యాలను అంటగట్టి వాళ్ళను కక్షపూరితంగా హింసించడం, ఇబ్బంది పెట్టిన సమాజం కూడా ఈ ఈ అంశాన్ని ఖండిస్తూ పోతున్నారు. ఈ సందర్భ పత్రికా సిగ్గు సిగ్గు, పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళు, పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళు, పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళు, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్.
వద్దు వద్దు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, వర్ధిల్లాలి. ఇది ఒక పత్రిక గురించి అని కాదు, ఎవడైతే ప్రశ్నిస్తాడో, ఎవడైతే మాట్లాడతాడో అన్యాయాన్ని అన్యాయమని ఇక్కడ చెప్తే వాళ్ళ మీద దాడి జరిగే పరిస్థితి రోజు సమాజంలో ఉంది. ఇలాంటి పరిస్థితి పోయేదానికి అందరూ ఐక్యంగా కలిసి పోరాటాలు కొనసాగించాలా, ఐక్యంగా పనిచేయాలా. ఐక్యత లేకపోతే ఇది ఒక సాక్షి పత్రికనే ఆలోచన కలుగుతూ ఉంటుంది, ఇంకో పత్రిక ఉంటుంది. అలా కాకుండా మొత్తం దీన్ని పత్రికా స్వేచ్ఛలో భాగంగా చూసుకోవాలా. ఏ విలేకరైనా తన చేసే వృత్తికి న్యాయం చేయాలనుకుంటాడు. ఆ వృత్తిలో ఆ బా వృత్తిలో భాగంగా ఒక ఒక మ్యాటర్ రాస్తాడు. అది వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చినంత మాత్రం వాళ్ళ తల ఎత్తుకుంటారు. నచ్చ నచ్చకపోతే వాళ్ళ మీద దాడి చేయడము, వాళ్ళ వ్యక్తిగతంగా దాడి చేయడము, మన ప్రొద్దులో విలేకరులు తిట్టడము లోకల్లో చూసాము, గతంలో చూసాము, ఇప్పుడు చూస్తున్నాము. రాష్ట్రంలో జరుగుతున్నాయి, దేశంలో జరుగుతున్నాయి. కొందరు విలేకరులు చంపినటువంటి చరిత్ర, రసూలను చంపిన చరిత్ర ఉంది ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో. ఇట్లా విలేకరులను చంపుకుంటూ పోతూ ఉంటే, విలేకరుల మీద దాడి చేస్తూ ఉంటే, విలేకరులు అరెస్ట్ చేస్తూ ఉంటే రేపొద్దున మనకి అన్యాయం జరిగితే అన్యాయం జరిగి ప్రశ్నించేవాడు ఎవరుంటారు, అసలు మిగులుతాడా అని మనం అందరూ ఆలోచించుకోవాలా. ఇలాంటి పత్రికా దాడి జరిగినప్పుడు సమాజం మొత్తం ఐక్యమై దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి దీన్ని ఈ ప్రభు పోలీసు చర్యలను, ప్రభుత్వ చర్యలను ఖండించాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గతంలో కూడా ఇలాంటి అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ పత్రికా స్వేచ్ఛను హరించడం అనేది ఇది ఒక డ్యూటీగా పెట్టుకున్నారు. అయితే నిజాలను నిర్భయంగా ప్రజల దృష్టికి తీసుకుపోయి ఏ అయితే ప్రజా సమస్యలు ఉంటాయో అవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేది కూడా జర్నలిజమే. అలాంటి జర్నలిజాన్ని ఇల్లు ఈరోజు ఈ ప్రభుత్వాలు కుట్రతో అణిచివేయాలనే ఉద్దేశం మంచి పద్ధతి కాదు, అది విరమించుకోవాలా. దీనికోసం మేము ఈ ఈ యొక్క జర్నలిజాన్ని ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే ఇట కక్ష సాధింపు చర్యలకు పాల్పడి ఇట అణచివేత కార్యక్రమం మొదలు పెడతాదో దానికి వ్యతిరేకంగా పోరాడడానికి రాష్ట్ర మాల మహానాడు ప్రతి జర్న ప్రతి విలేకరికి ప్రతి జర్నలిజానికి సపోర్టుగా ఉంటామని తెలియజేసుకుంటూ జై భీమ్.
జర్నలిజం మీద కానీ విలేకరుల మీద కానీ దాడుల్ని రాయలసీమ ఉద్యమ ప్రజా సంఘాలుగా ఖండిస్తున్నాం. వాస్తవానికి గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు లేదా ప్రభుత్వానికి విలేకరులు ఎప్పుడు కూడా మద్దతు పలకలే, పలకకుండా నిజాలను నిష్పక్షపాతంగా రాసినారు తప్ప వానికి అనుకూలంగానో వీనికి అనుకూలంగానో విలేకరులు వ్యవహరించలే. దానికి అప్పటి నుంచి ఉన్నటువంటి పత్రికలే ఛానల్లే సాక్ష్యం. ఈ మధ్యలో ఒక ప్రధాన పత్రిక మీద, ఎడిటర్ మీద ఇంటికి వెళ్ళి పదే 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 వేధింపులకు గురి చేయడం, నోటీసులు ఇవ్వడం, సెర్చ్ చేయడం చాలా శోచనీయం. అదేవిధంగా ఏమైనా పత్రికా యాజమాన్యాలు తప్పులు తప్పులు చేసి రాస్తే, పత్రికా యాజమాన్యాలు ఏమైనా రాస్తే దాని మీద ప్రభుత్వం నీకు సోర్స్ ఎలా వచ్చింది, నీకు ఎక్కడి నుంచి వచ్చింది అనే దాన్ని అడగడానికి వాళ్ళకి హక్కు లేదు. దానికి supreme court guide lines clear కట్గా ఉన్నాయి. వాళ్ళు సోర్స్ ఎక్కడ నుంచైనా తెచ్చుకుంటారు, మీరు అడగడానికి మీకు హక్కు లేదు నాయనా. ప్రభుత్వం ఏదైనా కూడా ఈ విధానాన్ని ఇట్లా విలేకరుల మీద కక్షపూరిత వైఖరిని ఖండిస్తున్నాం.
స్వేచ్ఛను హరిస్తున్న వైఖరికి నిరసనగా ఈరోజు తహసీల్దార్ గారికి వినతిపత్రం సమర్పించాలని నిర్ణయించుకున్నాము. నకిలీ మద్యంకు సంబంధించి ఇటీవల పత్రికలో, సాక్షి పత్రికలో వార్తలు రాయడంతో ప్రభుత్వం సాక్షి కార్యాలయానికి వెళ్ళి ఎడిటర్ గారికి నోటీసులు ఇవ్వడము, సెర్చ్ చేయడము జరిగింది. పలుమార్లు జరిగింది. నెల్లూరులో మస్తాన్ రెడ్డి చీఫ్ బ్యూరో గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. పదే పదే ప్రభుత్వం చేస్తున్న ఈ వైఖరికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ప్రజా సంఘాలతో కలిపి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో తహసీల్దార్ గారికి ఇప్పుడు వినతిపత్రం ఇవ్వదలుచుకున్నాం.